వచ్చే నెల మరో 2 గ్యారంటీల అమలు, కొత్త రేషన్ కార్డు జారీ చేస్తాం, మార్పులు చేర్పులకు ఛాన్స్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. వచ్చే నెలలో 2 గ్యారంటీలు అమలు చేస్తారట. ఇప్పుడు ఎన్ని గ్యారంటీలు అమలు చేసినావయ్యా? ఒక్క గ్యారంటీ కూడా అమలు చెయ్యలేదు. నువ్వు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కూడా వాస్తవమైన కోణం ఇదే అనే విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా కూడా గ్రహించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంటది. నిజానికి మనం వాస్తవాలు మాట్లాడుకుంటే ఇప్పటి వరకు ఎట్టి పరిస్థితులలో కూడా మీరు ఎట్లనైనా గుర్తుపెట్టుకోండి, వచ్చే నెలలో మరో 2 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలకు సంబంధించిన కొత్త రేషన్ కార్డులు అని చెప్తున్నారు కదా. ఈ కొత్త రేషన్ కార్డుల విషయంలో నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఏంది అంటే మార్పులు చేర్పులు చేసుకోరు తప్పులేదు, కానీ గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించి ఏమేం చేసిల్లు అనే విషయాన్ని కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటది అని చెప్తున్నా. ఇక దాంతో పాటు పాత లబ్ధిదారులు అప్లై చేయొద్దు. ఇక రైతు బంధు ఆసరా విషయంలో సీఎం క్లారిటీ ఏంది, కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచన ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది అని చెప్తున్నారు. ఇక ఇన్ని రోజులు ఆపిన తర్వాత ఇక ఇప్పుడు చెప్తున్నారు అంటే ఇక ఆలోచించరు, దాంట్లో మర్మం ఏంది ఏం కథ అనేది తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. ఇగో ప్రజాపాలనకు ఇప్పటి వరకు 40.57 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు కోసం తలపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి 3 రోజులలో 40,57,592 దరఖాస్తులు వచ్చాయని సిఎస్ శాంతికుమారి ఒక ప్రకటనలో తెలిపిల్లు. మరి ఆ 40 లక్షలకు సంబంధించి మీరు ఆ పథకాల విషయంలో కూడా క్లారిటీ ఇస్తే బాగుంటది అనేది తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా అంటే ఇప్పటి వరకు సంబంధించి పూర్తిగా కూడా ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏందది? ఇగో ఇది ఏడవాయే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశం కూడా తెర మీదకి వస్తున్నది. ఏమని? రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో నిజాలు ఎంత, అబద్ధాలు ఎంత, మీరు ఇచ్చే ఈ పథకాలకు సంబంధించి చాలా డౌట్లు ఉన్నాయి సిఎస్ గారు. ఎందుకంటే మీరు ఒక జీవో రిలీజ్ చేస్తారా లేకపోతే తెలంగాణ ప్రజలకు చెప్తారా? ఇగో మహాలక్ష్మికి గృహజ్యోతి వర్తిస్తుందా? చేయూత అందిస్తే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా? గ్యాస్ సబ్సిడీ ఇస్తే చేయూత అందుతుందా? గృహజ్యోతి వర్తిస్తే గ్యాస్ సబ్సిడీకి అర్హులైన మహాలక్ష్మిలోని అన్ని పథకాలు ఆడబిడ్డలకు అందుతాయా? ఒకే ఇంట్లో చేయూత, మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు వర్తిస్తాయి? ఒకే పథకానికి ఒకరే అర్హులా అనే విషయానికి సంబంధించి కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈ 6 గ్యారెంటీలు 60 అనుమానాలకు తావిస్తున్నది అనే విషయం, దీని గురించి కూడా క్లారిటీ ఇస్తే బాగుంటది అని చెప్తున్నారు. ఈ రోజు అభయహస్తం పేరుతో ఏదైతే దరఖాస్తులు స్వీకరిస్తున్నారో ఆ దరఖాస్తులలో ఏంది అంటే ఒక్క అప్లికేషన్ 100 అనుమానాలు అనే తీరు ఉన్నది. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇస్తే బాగుంటది అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాన్ని ప్రధానంగా కూడా మనం చూసాం. ఇక దానికి సంబంధించి నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, ఆ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం కూడా ఒకటే. ఈ రోజు ఏదో చెప్తున్నారు, ఏం కథ అనేది కూడా చెప్తా వాళ్ళు ఇక ఇష్టం వచ్చినట్టుగా చెప్తారండి, అంతే వాస్తవం అది.